శ్రీమాత్రే నమః. శివదుర్గా ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, పుష్యమాసం శనివారం పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున శ్రీవారికి ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని కథలు తెలుసుకుని స్వామివారి అనుగ్రహాన్ని పొందుదాం. శ్రీనివాసుని దర్శించుకునేందుకు తిరుమలలో ఉన్నటువంటి మాడా వీధుల్లోకి ప్రవేశించే ప్రతి భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపున ఒక మఠం కనిపిస్తుంది. దాని మీద వెంకటేశ్వర స్వామివారు ఎవరో భక్తునితో పాచికలాడుతున్నట్లు దృశ్యం కనిపిస్తుంది. ఆ మఠమే హతిరాం మఠం. భక్తుడు బావాజీ బంజారా తెగకు చెందినవాడు. 100 ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుండి తిరుమలకు చేరుకుంటాడు. అయితే వెంకటేశ్వర స్వామి వారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూసినటువంటి ఆయన మనసు అక్కడే లగ్నమైపోతుంది. తోటి యాత్రికులందరూ కూడా వెళ్ళిపోయినా ఆయన మాత్రం ఎప్పుడూ కూడా స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి తహతహలాడుతూ ఉండేవాడు. ఆ విధంగా ఆయనతో పాటు వచ్చినటువంటి తోటి యాత్రికులందరూ వెళ్ళిపోయినా ఆయన మాత్రం తిరుమలలోనే ఉండి రాత్రంతా కూడా వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు. అలా స్వామివారిని ఎంతసేపు చూస్తున్నా కూడా, ఆ మానుషామూర్తి ఎంతసేపు తనివి తీరా చూస్తున్నా కూడా బావాజీకి తనివి తీరేది కాదు. ఆలయంలో గంటలు తరబడి బావాజీ నిలబడి ఉండటం అర్చకులకు కాస్త కంటగింపుగా మారింది. అతనెవరో తెలియదు, అసలు అతని భాష ఏమిటో అర్థం కావటం లేదు. అలాంటి వ్యక్తి ప్రతిరోజు కూడా ఇలా గంటల తరబడి గుడిలో ఉండడం కాస్త అనుమానాస్పదంగా భావించినటువంటి అర్చకులు ఆయనను బయటకు గెంటేస్తారు. ఆలయంలోకి రాకూడదంటూ షరతులు ముట్టించి కట్టడి చేస్తారు. ఇక శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైందని బావాజీ చిన్నపిల్లవాడిలా విలపించాడు. సాక్షాత్తు భగవంతుడే తనను బయటకు గెంటి వేసినంతగా బాధపడ్డాడు. ఆ విధంగా రాత్రి పగలు కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉన్నటువంటి బావాజీని ఓదార్చేందుకు ఆ శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నేను నా సన్నిధికి రానివ్వకపోతే ఏమి, నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తానని చెప్పి బావాజీకి అభయమిస్తాడు వెంకటేశ్వర స్వామి. అలా ప్రతినిత్యం కూడా రాత్రిపూట పవలింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగా ఉన్నటువంటి బావాజీ మఠానికి చేరుకునేవాడు. స్వామి అలా పొద్దు పొడిచే వరకు వారిద్దరూ కబుర్లతో కాలం గడిపేవారు. ఇక కొన్నిసార్లు అయితే కాలక్షేపం కోసం పాచికలు కూడా ఆడుతూ ఉండేవారు. అలా ఒకనాడు బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని కూడా గమనించుకోలేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాత వేళ సమీపిస్తుంది. జగన్నాథుడికి మేలుకొలుపు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమర్పిస్తారు.
ఇక ఆ చప్పుళ్లకు వెంకటేశ్వరుడు దిక్కున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోతాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోతుంది. ఆ ఉదయం మూల విరాటును అలంకరిస్తున్నటువంటి అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైనటువంటి కంఠాభరణం మాయం గమనిస్తారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయినటువంటి కంఠాభరణాన్ని తిరిగి ఇచ్చేందుకు బావాజీ ఆలయం లోపలికి ప్రవేశిస్తాడు. బావాజీ చేతిలో ఉన్నటువంటి ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరింతగా కోపోద్రిక్తులై మరేమీ కూడా క్షణం కూడా ఆలోచించలేదు. ఆభరణాన్ని లాక్కొని ఆయనను పలు రకాలుగా దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకువెళతారు. సాక్షాత్తు ఆ దేవుడే తనతో పాచికలాడేవాడు అంటే ఎవరైనా నమ్ముతారా? నవాబు కూడా నమ్మలేదు. బావాజీని కారాగారంలో పడేస్తారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీకోసం వచ్చే మాట నిజమే అయితే నీకొక పరీక్ష పెడుతున్నా. ఈ కారాగారం నిండా బండెడు చెరుకు గడలు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ కూడా పొడి పొడిగా మారిపోవాలి అని ఆజ్ఞ వేస్తారు. నవాబు అర్ధరాత్రి బావాజీని బంధించినటువంటి గది నుండి ఏనుగు గింకారాలు వినిపిస్తాయి. అసలు ఏమిటో అర్థం కాక లోపలికి తొంగి చూసినట్టు సైనికులు ఆశ్చర్యానికి అంతు లేకుండా పోతుంది. ఆ గదిలో నామాలు ధరించి ఏనుగులు బండెడు చెరుకు గడలను సునాయాసంగా పిప్పి చేస్తూ ఉంటుంది. మూసినటువంటి తలుపులు మూసినట్లే ఉంటాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉంటారు. అయినప్పటికీ ఒక పెద్ద ఏనుగు లోపలికి చక్కగా ప్రవేశించింది. అసలు ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు బావాజీ ఏం చేస్తున్నాడో తెలుసా? రామనామ స్మరణ చేస్తూ ఉంటాడు. అప్పటి నుండి ఆయనకు హతిరాం బావాజీ అనే పేరు స్థిరపడుతుంది. హతిరాం భక్తికి స్వయంగా నవాబు ఆయనను క్షమాపణగా వేడుకుంటారు. ఆలయ అధికారిగా నియమిస్తాడు. హతిరాం బావాజీకి పాచికలాడి స్వామి తిరుమలలో తన యొక్క ఆస్తులన్నింటినీ కూడా పందెంగా పెట్టి ఓడిపోయారని, అప్పటి నుండి తిరుమల ఆలయం అతని యొక్క వారసుల ఆధీనంలో ఉందని కూడా ఒక కథనం ఉంది. స్వామివారికి అత్యంత ఇష్టమైనటువంటి భక్తులలో తోండమాన్ చక్రవర్తి ఒకరు. అయితే తోండమాన్ చక్రవర్తి వల్లే స్వామివారు శిలగా మారారని చెప్పి puranalu చెబుతున్నాయి. మరి శ్రీనివాసుడు, శ్రీదేవి, భూదేవి ఇద్దరూ కూడా సదా సల్లాపాల్లో మునిగి ఉంటారు. ఆ సమయంలో ప్రభువైన తోండమాన్ చక్రవర్తి రహస్య బిల్వ మార్గం ద్వారా ఉద్వేగంతో వచ్చి స్వామివారి పాదాల మీద పడి అత్యంత ఆందోళనకు గురవుతూ, స్వామి వెంకటేశ భక్తవత్సల శ్రీహరి కాపాడు స్వామి అంటూ వేడుకుంటాడు. తోండమాన్ అలా శరణు కోరగానే శ్రీవారు తోండమాన్ ముందు, నా పాదాలను వదులు, అసలు ఏం జరిగిందో చెప్పు, నీకేం భయం లేదు, ఎందుకింత ఆందోళనగా ఉన్నావు, ఒక్కసారి నీ శరీరం చూసుకున్నావా, ఎంతగా వణికిపోతున్నావో, ముచ్చెమటలతో దేహమంతా కూడా తడిసిపోయింది. ఎంత మాత్రం ఆవేదనకు గురి కావద్దు అంటూ స్వామి ధైర్యం చెబుతాడు. ఆ తర్వాత తొండమాన్ పాదాల మీద నుంచి లేచి స్వామివారికి ఇలా చెప్పుకొస్తాడు. స్వామి, నేను ఒక ఘోరమైనటువంటి పాపాన్ని చేశాను. ఆ మహాపాపాన్ని నేను తెలిసి చేశానో తెలియక చేశానో నాకే అంతుపట్టడం లేదు. దానిని తలుచుకుంటేనే కూడా నాకు ఒళ్ళు జలజరిస్తుంది. స్వామి, శరణాగత వత్సలైనటువంటి నీవు నాకు అభయప్రదానం చేయటం వలన పూర్తిగా ధైర్యం కలుగుతుంది. నేను చేసినటువంటి ఘోరమైనటువంటి పాపాన్ని వివరిస్తున్నాను, వినండి అంటూ చెబుతాడు. స్వామి, 2 ఏళ్లకు పూర్వం ఒకనాడు కూర్ముడు అనే ఒక బ్రాహ్మణుడు తన యొక్క తండ్రి అస్థికలను పవిత్ర గంగానదిలో నిమజ్జనం చేయాలని చెప్పి కాశీ క్షేత్రానికి వెళ్తూ వెళ్తూ తన భార్యా పిల్లలతో కలిసి నా దగ్గరకు వచ్చాడు. గర్భవతి అయినటువంటి తన భార్యను, 5 ఏళ్ల కుమారుణ్ణి నాకు అప్పచెపుతూ నేను మరలా తిరిగి వచ్చేంత వరకు నా భార్యా పిల్లలను కంటికి రెప్పలా కాపాడాలని కోరాడు తొండమాన్ని. ఆ తర్వాత రాముడు కుటుంబాన్ని నేను ఒక పెద్ద రాజభవనంలో ఉంచి వారికి సకల సౌకర్యాలను కలుగజేశాను. అంతేకాదు, వారికి ఇతరుల వలన ఎలాంటి హాని కలగకుండా ఉండేందుకై భవనానికి తాళం వేసి మరీ కాపలా ఏర్పాట్లు చేశాను. కానీ విధి విలయం కొంతకాలానికి రాజ్యంలో మునిగి ఉన్నటువంటి నాకు వారి సంగతే పూర్తిగా మర్చిపోయాను. అలా 2 సంవత్సరాలు గడిచిన తర్వాత కూర్ముడు తన కాశీయాత్ర ముగించుకొని నా దగ్గరకు వచ్చాడు. నా భార్యా పిల్లలు ఎలా ఉన్నారు? నా భార్య బిడ్డకు జన్మనిచ్చిందా అని అడిగాడు. నాకు ఏం చెప్పాలో అర్థం కాక వెంటనే తాళం వేసినటువంటి ఆ భవనం వద్దకు వెళ్ళాను. గది తాళాలు తీయగానే నాకు అస్థికలు కనిపించాయి స్వామి. ఆ బ్రాహ్మణుడు ఏం చెప్పాడో తెలియక అన్ని అబద్ధాలు చెప్పాను. నీకు పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. అందరూ కూడా కలిసి మా వారితో కలిసి వెంకటాచలపతి కొండకు వెళ్ళారు. మరో 2 రోజుల్లో వస్తారు అని చెప్పారు. తప్పించుకుని ఇదిగో ఇక్కడకు వచ్చాను స్వామి అని చెబుతాడు. తొండమాన్ వెంటనే, శ్రీవారు తమను చేసింది మహాపాపం. నువ్వు నాకు అత్యంత పరమభక్తుడు కావటంతో నీకు నేను మాటిచ్చాను కాబట్టి తప్పకుండా సహాయం చేస్తాను. నీకు ప్రేమ హత్య పాపం చుట్టుకుంటుంది. కానీ నీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం నేను నిన్ను రక్షించాలి. తప్పక రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు నేను ఎవరికీ ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ సమాధానం చేసి వెంటనే ఆ అస్థికలను నా దగ్గరకు తీసుకురా అంటూ స్వామివారు తొండమాన్ చక్రవర్తికి తెలియజేశారు. ఇక భగవానుడైనటువంటి శ్రీనివాసుడు అస్థికలను పుష్కరిణికి తూర్పున ఉన్నటువంటి దివ్య సరోవరం, అదే నేటి తీర్థం అక్కడకు చేర్పించి అమృత జలాన్ని సంరక్షిస్తాడు.
వారు ముగ్గురు కూడా సజీవ అవతారులై తొండమానుడు ఎంతో ఆనందించి వారందరినీ కూడా కూర్ముడు దగ్గరికి అప్పగిస్తాడు. వారందరూ కూడా ఆ యొక్క ఆస్తి మహత్యాన్ని తెలుసుకుని వారి అందులోనే స్నానమాచరించి ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలిగి సుఖంగా జీవించారు. ఆ యొక్క విచిత్ర సంఘటనకు దేవతలందరూ కూడా పుష్పవర్షాన్ని కురిపిస్తారు. అప్పటి నుండి ఆ తీర్థం అస్తతీర్థం అనే పేరుతో ప్రసిద్ధికెక్కింది. నరకంలో ఉన్న వారి అస్థికలను సైతం ఈ తీర్థంలో ముంచితే మోక్షం కలుగుతుందని దేవతలు కూడా వరమిచ్చారు. అప్పుడు బ్రహ్మాది దేవతలు బలహీనులు, అల్పాయుష్కులు అయినటువంటి మానవులను ఉద్ధరించడానికి ఈ కలియుగాంతం వరకు వెంకటాచలంపై ఉండాల్సిందంటూ స్వామిని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీనివాసుడు దివ్యమూర్తిగా తప్పక అందరికీ దర్శనమిస్తాడు. కానీ నేను ఎవరితోనూ మాట్లాడడం, అందరి కోరికలు తీరుస్తాను, కానీ ఎవరితో మాట్లాడను అంటూ కన్యామాసం శ్రావణ నక్షత్రం రోజున దివ్యమైనటువంటి సాలగ్రామ శిలామూర్తిగా స్వామి ఆవిర్భవించారు. లక్ష్మీదేవి పద్మ సరోవరం స్విచ్ఛా శ్రీనివాసుడు ఆనంద మండపంలో శిలారూపాన్ని పొందాడు. ఇక వకులాదేవి ఆ విగ్రహానికి మెడలో మాలగా మారిపోయింది. వెంకటాచలానికి 4 మైళ్ళ దూరంలో గురువాక్యము అనే ఒక పల్లె గ్రామం ఉండేది. ఆ పల్లెలో భీముడు అనేటువంటి కుమ్మరి కులస్తుడు అతని భార్య మాలినితో నివసిస్తూ ఉండేవాడు. ఆ యొక్క నిరుపేద కుమారి దంపతులు పరమ భక్తులు. భీముడు మొనితొక్కిన కొండలు చేసిన ప్రతిరోజు కూడా ఆ యొక్క శ్రీనివాసు నిరంతరం జపిస్తూ ఉండేవారు. వారికి తమ వృత్తి వెంకటేశ్వరుడి యొక్క నామస్మరణ తప్ప మరో ఆలోచన కానీ, మరో పాని కానీ, మరో ధ్యాస కానీ ఉండేది కాదు. మట్టితో సింహాసనం చేసి దాని మీద మట్టితో చేసినటువంటి వెంకటేశ్వర స్వామి వారిని పెట్టి మట్టి పుష్పాలతో స్వామిని ప్రతినిత్యం కూడా పూజిస్తూ ఉండేవాడు. ఒక్కసారి స్వామివారి నామస్మరణలో శరీరం కూడా మర్చిపోయేవాడు. ఇక భీముడి యొక్క భక్తి విశేషాన్ని వెంకటేశ్వర స్వామివారే స్వయంగా తన భక్తుడైనటువంటి తొండమానుడుకు తెలియజేశాడు. శ్రీనివాసుడు భోజన ప్రియుడు, భక్తజన ప్రియుడు, గుమగుమలాడేటువంటి పిండి వంటలు పోషించక మానడు. కానీ స్వామివారి కృపకు పాత్రులు కావాలంటే ఇక్కడ ప్రసాదం పెట్టినా చిన్నబుచ్చుకోకు, కానీ స్వామివారి యొక్క భక్తి రసం తాగితే మాత్రం అస్సలు ఒప్పుకోడు. ఈ నేపథ్యంలోనే తొండమాన్ చక్రవర్తి బంగారు పుష్పాలతో స్వామిని ప్రతినిత్యం కూడా పూజిస్తూ ఉండేవాడు. అంత భక్తిపరుడు లేరని చెప్పి ఒకంత గర్వంతో ఉండేవాడు తొండమానుడు. ఒకనాడు శ్రీనివాసుని పాదాల చెంత సువర్ణ పుష్పాల స్థానంలో మట్టి పుష్పాలు కనిపిస్తాయి. ఇదేం విచిత్రం స్వామి అంటూ శ్రీవారిని ప్రశ్నిస్తాడు తొండమానుడు. దానికి స్వామివారు, ఇవి కురువర్తి నంబి అనే భక్తుడు నాకు సమర్పించాడు. అతని భక్తి అనితర సాధ్యమనిపించు అని అంటాడు. స్వామి ఎంతగా పరవశింపచేసినటువంటి ఆ భక్తుడు ఎవరో చూద్దాం అని చెప్పి తోండమానుడు చక్రవర్తి వెళ్తాడు. కుండలు చేసుకుంటూ ఉన్నటువంటి కురువతి నన్ను చూసి వెంటనే అతని పాదాల మీద పడి నా అహాన్ని కన్నీలుగా కరిగించసాగాడు. అనుమతించి భక్త వేడుకుంటూ స్పృహ కోల్పోయి పడిపోతాడు. తోండమానుడు శ్రీనివాసుడికి ప్రత్యక్షమై దాసునితో కాసేపు కబుర్లాడతాడు. కుమ్మరిదాసు భక్తి ప్రేమ కలిపి ఆ ఏడుకొండల వాడికి మట్టి ముగ్గులో సంకట పెడతాడు. స్వామివారు ఎంతో ఇష్టంగా ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. మట్టి పాత్రలో భోజనం తిని మట్టి చెంబులో దాహం తీర్చుకుంటాడు. ఆ పరంధాముడు ఆనందంగా విందు ఆరగించిన తర్వాత స్వామి కరుణ వలన స్వర్గం నుండి అక్కడకు ఒక దివ్య విమానం చేరుకుంటుంది. ఏడుకొండలవాడు ఆ దంపతులను అందులో స్వయంగా కూర్చోపెట్టి స్వర్గలోకానికి సాగనంపుతాడు. ఇప్పటికీ తిరుమలలో మహామహాప్రసాదాలు కూడా గర్భాలయపు గడప అవతల నుండే సమర్పిస్తారు. కానీ కొండలో ఉన్నటువంటి జనం మాత్రం నేరుగా స్వామివారి పాదాల చెంతకు చేరుకుంటుంది. ప్రారంభ భక్తుడి పట్ల స్వామివారి ప్రేమకు నిదర్శనమే ఈ కథ. ఇక ఏ రోజుకు ఆ రోజు కొత్త కుండ నైవేద్యం కాబట్టి పాత్రలను కూడా తోమవలసిన పనే లేదు. అందుకే అన్నమాచార్యుల వారి సంకీర్తనలో వెంకటేశ్వర స్వామి వారు మునిపల్లెవాడయ్యాడు, ఆపద మొక్కులవాడు అయ్యాడు. ఆ స్వామిని దురిత దూరుడే వేడుకుందామా అంటూ అన్నమాచార్యుల వారు సంకీర్తనలో వెంకటేశ్వర స్వామి వారి పేరుతో మణిపల్లెవాడుగా మిగిలిపోయారు. ఇక ఈ విధంగా చక్కగా సంకీర్తన చేస్తూ తమ తన్మయత్వం చెందేవాడు. అన్నమాచార్యుల వారు పూర్వం అనంతాచార్యులు అనే భక్తుడి దగ్గర ఉండేవాడు. అతను రామానుచార్యుల వారి ప్రియ శిష్యుడు. గురువు రామానుజాచార్యుల వారి ఆదేశానుసారం అనంతాచార్యులు భార్యతో సహా తిరుమలకు చేరి శ్రీనివాసుని సేవించుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. ప్రతిరోజు కూడా తిరుమల కొండలన్నీ తిరిగి ఎన్నో అందమైన పుష్పాలను సేకరించి ఆనంద నిలయంలో స్వామి ఎంతో అద్భుతంగా అలంకరించేవాడు. పుష్పాలంకరణలో దివ్యంగా దర్శనమిస్తున్నటువంటి స్వామిని చూసి మురిసిపోతూ ఉండేవాడు అనంతాచార్యులు. రోజు అడవిలో చాలా దూరం వెళ్ళి పుష్పాలను కోసుకుని వస్తుంటే అనంతాచార్యుల వారికి ఒక ఆలోచన వస్తుంది. తానే స్వామివారి పుష్పాలంకరణ కోసం ఎందుకు ఒక ఉద్యానవనాన్ని తయారు చేయకూడదు అని ఆలోచిస్తాడు. చక్కగా రకరకాల సువాసనలతో ఉండేటువంటి పుష్పాలను అలాగే పూల మొక్కలను పెంచి వాటిని స్వామికి సమర్పించాలని భావిస్తాడు. ఆ ఆలోచన రాగానే స్వామి అందమైనటువంటి పుష్పాలంకరణలో ఊహించుకుని మురిసిపోతాడు. ఈ పనిలో తాను తన భార్య తప్ప మరెవరి సహాయం తీసుకోకూడదని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఆ తోటకు కావలసినటువంటి నీటి కోసం చెరువులు తవ్వటం ప్రారంభించాడు. ప్రతిరోజు కూడా ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉదయం స్వామివారి నివేదన తర్వాత మధ్యాహ్నం వేళలో ఆ చెరువును తవ్వుకుంటూ ఆ పనుల్లో నిమగ్నమయ్యారు.
నిప్పులు చిమ్మే ఎండను సైతం లెక్క చేయకుండా గడ్డపారతో మట్టిని తవ్వి గంపలో ఎత్తి తన భార్య తలపై పెట్టేవాడు. ఆమె ఆ మట్టిని తీసుకుని వెళ్ళి దూరంగా విసిరేసి వచ్చేది. అలా దంపతులిద్దరూ కూడా అదే పనిలో నిమగ్నమయ్యారు. భార్య నిండు శూలాలు కావటం చేత గంపను నెత్తి మీద పెట్టుకుని వెళ్ళి దూరంగా పారవేసి తిరిగి రావటం వల్ల వెళ్ళటం చాలా కష్టంగా ఉండేది. కానీ అనంతాచార్యుల వారు మాత్రం వేరే ఎవరి సహాయం తీసుకోకూడదు అనే దృఢ సంకల్పంతో ఉండటం వలన భార్యకు పాపం ఆ శ్రమ తప్పలేదు. అయితే అశ్రిత ధనవంతుడైన శ్రీనివాసుడు అదంతా కూడా గమనిస్తూ ఉంటాడు. ఆ దంపతులను ఎలాగైనా కూడా సహాయం చేయాలని భావిస్తాడు. ఆ విధంగా ఆ మరునాడు ఆచార్యుల వారి వద్దకు ఒక చిన్న బాలుడి రూపంలో వచ్చి, తాత, ఈ మండుటెండలో మీరు ఎంత కష్టపడుతున్నారు, నన్ను కూడా సహాయం చేయనివ్వండి అని అడుగుతాడు. కానీ అనంతాచార్యుల వారు మాత్రం అందుకు ఏమాత్రం ఒప్పుకోడు. బాలు రూపంలో ఉన్నటువంటి శ్రీనివాసులు మాత్రం పట్టు విడవకుండా ప్రతిరోజు ఆ దంపతులు మట్టి తవ్వేటువంటి సమయంలో వచ్చి ఉండేవాడు. ఆచార్యులు వారు ఆ బాలుని మాత్రం ఏమాత్రం దగ్గరకు రానిచ్చేవాడు కాదు. ఇక ఆచార్యులు దశలు పట్టిందే పట్టు, నిండు చూలాలైనటువంటి భార్య పట్టింపులు ఎత్తుకొని ఆ మొయ్యలేక అంత దూరంలో పారివేయటం, మరలా తిరిగి అక్కడకు రావటం చాలా ఇబ్బందిగా ఉండేది. ఇవేమీ కూడా గమనించే స్థితిలో కూడా లేరు. అతని ధ్యాసంతా కూడా ఎంత త్వరగా ఇది పూర్తవుతుందా అనే దాని మీదే ఉంది. ఎంత త్వరగా పుష్పాలు వస్తాయా, త్వర త్వరగా ఆ పువ్వులతో స్వామిని అలంకరించాలి అనేటువంటి తపనే తప్ప తన శ్రమ గాని తన భార్య శ్రమ గాని ఏమాత్రం అర్థం కావటం లేదు. భక్తవత్సలుడు అయినటువంటి శ్రీనివాసునికి ఆ దంపతులను చూస్తుంటే ముచ్చట కలిగింది. వారి భక్తి పట్ల ఎంతో సంతోషం వేస్తుంది. వారి శ్రమను చూసి బాధపడతారు. ఇక లాభం లేదనుకొని నెమ్మదిగా వెళ్ళి ఆ మహా ఇల్లాలి వద్ద నుంచుని గమనిస్తూ ఉంటాడు. గమనించి అమ్మతో, అమ్మ గంప తీసుకుంటాను, నేను మట్టి మోస్తానమ్మా అని అంటాడు. ఆమెను కాసేపు పక్కన ఉండమని చెప్పి మట్టి గంపను నెత్తి మీద పెట్టుకొని మట్టి పారేసే పనిలో పడతాడు. గడ్డపారతో మట్టిని తవ్వే పనిలో ఉన్నటువంటి అనంతాచార్యుల వారు అదేమీ గమనించకపోవడంతో తలపైకెత్తి కూడా చూడడు. అలా జరుగుతూ ఉండగా కాసేపటికి ఆచార్యుల వారికి అనుమానం వస్తుంది. తన భార్య రోజు కంటే ఈ రోజు ఇంత త్వరగా ఎలా రాగలుగుతుంది, ఎంత వేగంగా గంపను ఖాళీ చేసి వేస్తుంది అనే అనుమానం కలుగుతుంది. ఆ అనుమానం రాగానే ఆచార్యులు వారు ఒక్కసారిగా తలపైకెత్తి చూశాడు.
వెంటనే జరుగుతున్నదంతా కూడా అర్థమవుతుంది. ఎంతవరకు ఈ బాలుడిగా మోస్తుంది అని చెప్పుకొని వెంటనే ఎంతో కోపోద్రిక్తుడై ఎంత వద్దని చెబుతున్నా వినకుండా నా భార్య నుండి గంప తీసుకునేందుకు ఆ బాలుడిపై విపరీతమైనటువంటి కోపాన్ని తెచ్చుకొని ఒక్కసారిగా గడ్డపారను పైకెత్తి ఎందుకిలా చేశావంటూ కోపంగా అడుగుతాడు. అప్పుడు ఆ బాలుడు చిరునవ్వుతో ఒక్కసారిగా పరుకు లంకించుకుంటాడు. సమాధానం కూడా చెప్పకుండా అలా బాలుడు వెళ్ళిపోవడం ఆచార్యుల వారికి మరింతగా కోపం తెప్పిస్తుంది. ఆవేశంతో ఊగిపోతూ ఆచార్యుల వారు గడ్డపారతో ఆ బాలుణ్ణి వెంబడిస్తాడు. కనబడినట్లే కనపడి ఇట్టే మాయమవుతుంటాడు ఆ బాలుడు. ఇక ఆచార్యుల వారికి కోపం మరింత ఎక్కువై గడ్డపారను ఆ బాలుడిపైకి విసిరేస్తాడు. ఆ విసురుడికి గడ్డపార బాలుడికి తగిలి రక్తం కారుతూ ఉంటుంది కాలికి. అలా కారుతూ కారుతూ మాయమైపోతాడు ఆ బాలుడు. ఆ బాలుడికి దెబ్బ తగలడం కొంచెం సంఖ్యలో ఉన్నటువంటి ఆచార్యుల వారికి మరలా కనిపించకుండా పోతాడా అనుకుని వెనుదిరిగి వెళ్ళిపోతాడు. అయితే ఆ రోజు సాయంకాలం ఆలయంలోకి ప్రవేశించినటువంటి అనంతాచార్యుల వారికి ఆలయంలో అర్చకులు ఏదో చర్చించుకోవటం కనిపిస్తుంది. అందరి ముఖాల్లో ఆందోళన నిండి ఉండటం గమనిస్తాడు. అందుకు కారణం ఏమిటని ఒక అర్చకుడు వారిని అడగగా ఆనంద నిలయంలోకి తీసుకుని వెళ్ళి స్వామివారి విగ్రహాన్ని చూపిస్తాడు. అంతే, అక్కడ దృశ్యం చూసినటువంటి ఆచార్యుల వారి యొక్క మాట పడిపోతుంది. అయ్యో, శ్రీనివాసుని దివ్య మంగళ విగ్రహం కాలిపై గాయమేమిటి, ఇంత దారుణంగా ఉన్నటువంటి రక్తం ఏమిటి? ఆ దృశ్యం చూసినటువంటి అనంతాచార్యుల వారికి జరిగిందంతా కూడా అర్థమవుతుంది. స్వామి, ఎంత అభిమానం చూపించావయ్యా, నా దగ్గరికి వచ్చింది నీవేనా? నీవే అని తెలియక ఎంత అపరాధం చేశానయ్యా తండ్రి, ఆపద్బాంధవా, నన్ను క్షమించు తండ్రి అంటూ స్వామివారిని అర్జిస్తాడు. జరిగిందంతా తెలుసుకుని అక్కడ ఉన్నటువంటి ఆచార్య పురుషులందరూ కూడా ఆశ్చర్యపోతారు. అంతలో శ్రీనివాసుడు ఒక ఆచార్యుడు ద్వారా ఈ విధంగా పలికిస్తాడు. అనంతాచార్య, ఇదంతా కూడా నేను ఆడిన నాటకమే. నా నాటకమేనయ్యా ఇదంతా. నీ యొక్క భక్తి తాత్పర్యతకు ఈ లోకానికి చాటాలని ఈ విధంగా చేశాను. నేను చేసినటువంటి లీలా విశేషమనేది నా ముఖంపై ఈ గాయానికి గుర్తుగా మాయమైనటువంటి మచ్చ ఏర్పడిపోతుంది. ఆ మచ్చపై ఈ రోజు నుండి పచ్చకర్పూరపు చుక్కను అలంకరించుకొని భక్తులందరికీ కూడా ఆనందింపచేస్తూ ఉంటాను అని చెబుతాడు స్వామి. ఇక అనంతాచార్యుల వారి యొక్క జీవితం ధన్యమైంది. లక్ష్మీనారాయణకు ఆ పూల తోట ఎంతో ప్రాణప్రదమైంది. ఎంతో అద్భుతమైనటువంటి పూల మొక్కలతో, తీగలతో, రకరకాలైనటువంటి పుష్పాలతో ప్రకృతి సౌందర్యం మొత్తానికి అద్దం పట్టేలా ఉండేటువంటి ఆ తోటలో విహారించడం మహాలక్ష్మీదేవికైతే అత్యంత ప్రీతికరం. ఆ విధంగా ప్రతిరోజు రాత్రి వేళల్లో ఆ జగన్మాత స్వామివారు తోడు ఆ వనంలో విహారిస్తూ ఆటపాటలాడుతూ మైమరిచిపోతూ ఉండేవారు. అనంతాచార్యుల వారు ఎంతో ప్రేమతో ఎన్నో అందమైనటువంటి పుష్పం మొక్కలను ఎక్కడికక్కడి నుండో తీసుకువచ్చి పెంచుతుండేవారు. ఈ విధంగా స్వామివారి సేవలో తరించిపోయాడు అనంతాచార్యులు. చూశారు కదండి శ్రీనివాసుడి యొక్క మహిమలు. ఈ కథను భక్తి శ్రద్ధలతో విన్నవారికి ధన్యవాదములు. అలానే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. సర్వే జన సుఖినో భవంతు.